శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర నలభై ఐదవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. తిరగలిలో సహజంగా విసురుతూ తమ సచ్చరిత్ర రచనను స్ఫురింపచేసి భక్తుల్ని సన్మార్గంలో పెట్టేవారి కౌశలం ఎంత అలౌకికమైంది. పరమ పురుషార్థమైన మోక్షం కంటే గురుచరణాలు సమర్థవంతమైనవి. ఇటువంటి గురువు యొక్క చరణతీర్థాన్ని సేవిస్తే మోక్షం తెలియకుండానే ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గురువు కరుణిస్తేనే ఈ ప్రపంచం సుఖమయమవుతుంది. జరగనివి తలచినవి జరుగుతాయి. గురువు అరక్షణంలో ఒడ్డుకు చేరుస్తారు. గ్రంథం ఇంతగా వ్రాయబడింది కానీ కథ సంక్షిప్తంగానే చెప్పబడింది. సాయి యొక్క అమోఘమైన కీర్తిని నేనెంతని వర్ణించను? ఎవరి దర్శనంతో నిత్య తృప్తి, ఎవరి సహవాసంతో ఆనందభుక్తి, ఎవరి వలన భవభయ విముక్తి కలుగుతాయో ఆ సాయిమూర్తిని పోగొట్టుకున్నాం. ఎవరి వలన పరమార్థ ప్రవృత్తి, ఎవరి వలన మాయామోహ నివృత్తి, ఎవరి వలన అత్యంత క్షేమం కలుగుతుందో ఆ సాయిమూర్తిని పోగొట్టుకున్నాం. ఎవరి వలన భవభయ భీతి ఉండదో, ఎవరి వలన న్యాయం నీతి జాగృతమవుతాయో, ఎవరి వలన కష్టాలలో మనసుకు ధైర్యం కలుగుతుందో ఆ సాయిమూర్తిని పోగొట్టుకున్నాం. మనం ధ్యానించుకోవటానికి సాయిబాబా తమ రూపాన్ని మన మనసులలో స్థాపించి తమ అవతారాన్ని చాలించి తమ ధామానికి వెళ్ళిపోయారు. వారి ఈ యోగస్థితి అంతుపట్టంది. అవతార కార్యం సంపూర్ణం కాగానే వారి పార్థివ శరీరం కనిపించకుండా పోయింది. అయినా ఈ గ్రంథం ఆ వాంగ్మయమూర్తిని అనుక్షణం గుర్తుకు తెస్తుంది. అంతేకాక వారి చరితాన్ని పఠించినా విన్నా మనసుకు లభించే ఏకాగ్రత, దానివల్ల కలిగే అపూర్వత, వర్ణనాతీతమైన శాంతిని ఎలా వర్ణించను? శ్రోతలైన మీరందరూ జ్ఞానులు, నేను మీ ముందు అల్పజ్ఞుణ్ణి. అయినా సాయి యొక్క ఈ వాగ్యజ్ఞాన్ని మీరు కృతజ్ఞతాభావంతో ఆదరించండి. కళ్యాణప్రదమైన ఈ వాగ్యజ్ఞాన్ని నా వంటి అజ్ఞాని ద్వారా సాయి పూర్తిగా సాధించుకున్నారని సర్వజ్ఞులైన శ్రోతలు ఎరుగుదురు. సాయి చరణాలకు వందనం చేసి ఏకాగ్ర మనస్సుతో మహామంగళకరము పరమ పావనమైన ఈ చరితాన్ని శ్రవణం చేసే భక్తుల మరియు తమ శ్రేయస్సును సాధించుకోవటానికి అనన్య మనస్సుతో భక్తిగా ఈ కథామృతాన్ని సేవించే భక్తుల స్వార్థపరమైన కోరికల్నే కాక పరమార్థావసరాలను కూడా సాయి తీరుస్తారు. వారి సేవ ఎప్పుడు వృధా కాదు. అది చివరకు వారిని కృతార్థులు చేస్తుంది. ఈ గ్రంథంలోని నలభై నాలుగవ అధ్యాయం చివర సాయి నిర్వాణాన్ని గురించి విన్నారు కదా. అయినా ఈ గ్రంథం ఇంకా ముందుకు సాగుతూ ఉంది. మరి ఇదేం చమత్కారం అర్థం కావడం లేదు. గతాధ్యాయంలో యథాక్రమంగా సాయిబాబా నిర్వాణాన్ని పూర్తిగా వర్ణించిన సాలెపురుగు వలె సాయి లీలలకు క్షణమైన విశ్రాంతి లేదు. వాస్తవానికి ఇందులో ఏమీ ఆశ్చర్యం లేదు. సాయి జనన మరణాలకు అతీతులు. వారి నిర్యాణం కేవలం శరీరానికే. అందుచేత మునుపటి వల్లే అవ్యక్తంలో ఉన్నారు. శరీరం పోయింది, దాంతో ఆకారం పోయింది. కానీ వారు ఎప్పటి వల్లే అవ్యక్తంలో ఉన్నారు. శరీరాన్ని వదిలిన తర్వాత కూడా వారి లీలలు అందరికీ విదితమే. అసంఖ్యాకంగా ఉన్న లీలలను వర్ణించాలంటే గ్రంథం పెద్దదైపోతుంది. అందువలన శ్రోతలకు వానిలోని సారాన్ని మనవి చేస్తాను. మనం భాగ్యవంతులం, ధన్యులం. సాయిబాబా అవతరించిన కాలంలో వారి సాన్నిధ్యం సహజ సిద్ధంగా లభించింది. అయినా మన చిత్తవృత్తి ప్రపంచం నుండి నివృత్తి కాకపోతే, భగవంతునిపై ప్రీతి కలగకపోతే ఇంతకంటే దుర్గతి ఏముంటుంది? సర్వేంద్రియాలకు సాయిపైన భక్తి ఉండడమే నిజమైన ఆరాధన. లేకపోతే కళ్లతో సాయిని చూస్తున్నా మాట్లాడాలని తలిచినా నోరు పెగలదు. చెవులు సాయి కీర్తనలు వింటుండగా జిహ్వ మధురమైన మామిడి పళ్ల రసంలో నిమగ్నమైతే ఎలా? చేతులు సాయి పాదాలను స్పర్శిస్తుండగా మృదువైన పరువు సుఖం పరుపు సుఖం గుర్తుకొస్తే ఎలా? క్షణమైనా సాయి నుండి విడిగా ఉండగలవాడు అసలు సాయి భక్తుడా? ప్రపంచమందు విరక్తి కలిగిన వారికి భగవంతుని చరణాలయందు ఆసక్తి ఎలా ఉంటుంది? ఒక్క భర్త తప్ప మరెవరైనా మార్గంలో కనిపిస్తే వారిని మామగారని, మరిదని, లేక అన్నాని తలిచి వారికి గౌరవంగా వందనం చేస్తుంది. అట్టి పతివ్రత స్త్రీ మనస్సు ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. ఆమె తన ఇల్లు ఎప్పుడు విడిచిపెట్టదు. ఆమెకు తన భర్తపైననే అమిత ప్రేమ. ఆమెకు జీవితాంతం ఆధారం అతడొక్కడే కదా. పతివ్రత స్వాతి సతి సాధ్వీ సతి అన్యులను భర్తగా తలిచి దర్శించుకోవాలని ఎన్నడూ మనసులోనైనా తలవదు. ఆమెకు తన భర్తయే సర్వస్వం. ఇతరులు ఎవరైనా సరే అతని సమానులు కారు, కాలేరు. అతని యందే ఆమెకు అనన్యమైన ప్రేమ ఉంటుంది. ఇదే విధంగా శిష్యుడు కూడా గురుచరణాలయందు భక్తిని కలిగి ఉండాలి. పతివ్రత యొక్క పతి ప్రేమ గురు ప్రేమకు ఉపమానంగా చెప్తారు. కానీ గురువు యొక్క ప్రేమకు పరిమితి అంటూ లేదు. ఆ ప్రేమలోని మహిమను ఉత్తమ శిష్యుడే తెలుసుకుంటాడు. ప్రపంచంలోనే ఏ సహాయం చేయలేని వారు ఇక పరమార్థంలో ఏం సహాయం చేయగలరు? వియ్యంకునిపై కానీ, అల్లునిపై కానీ, లేదా భార్యపై కానీ ఎవరిపైనా నమ్మకం పెట్టుకోకండి. తల్లి తండ్రి మమకారాన్ని చూపుతారు. పుత్రుడు తన ఆస్తిపైన దృష్టి ఉంచుతాడు. భార్య తన పసుపు కుంకాల కోసం ఏడుస్తుంది. పరమార్థంలో సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. పరమార్థం సంపాదించుకోవడంలో సహాయపడేవారు ఎవరు అని నిదానంగా ఆలోచిస్తే చివరకు మనమే మిగులుతాం.
నిత్యానిత్య వివేకంతో ఐహిక ఆముష్మిక సుఖాల ఫలభోగాలను త్యజించి శమదమాది షట్ సంపత్తిని సంపాదించి మోక్షాన్ని సాధించేవారు ధన్యులు. ఎవరి యందు ఏ ఆశ లేకుండా ఆత్మయందు దృఢమైన విశ్వాసం ఉంచి తమ ప్రయత్నాన్ని స్వయంగా చేసుకునే వారికే పరమార్థం సిద్ధిస్తుంది. బ్రహ్మ నిత్యం, జగత్తు అనిత్యం. ఒక్క గురువే నిజమైన బ్రహ్మ. అనిత్యాన్ని, అశాశ్వతమైన దానిని విడిచి ఒక్క గురువునే ధ్యానించాలి. ఇది భావన సాతత్య సాధన. అనిత్యము అశాశ్వతము అయిన వానిని విడిచిపెడితే వైరాగ్యం జనిస్తుంది. సద్గురువు బ్రహ్మ చైతన్య ఘనుడు. సకల ప్రాణులలో భగవంతుడే ఉన్నాడన్న భావం కలగడం, దీనినే అభేద ఉపాసన అని అంటారు. కంసుడు, రావణుడు కీటకం వల్లే ఎల్లప్పుడూ ప్రేమతో కానీ భయంతో కానీ దేనినైనా ధ్యానం చేస్తే ధ్యానం చేసేవారు జయమైపోతారు. అయితే ధ్యానం అనన్యంగా ఉండాలి. ధ్యానానికి సమానమైన సాధన మరొకటి లేదు. ధ్యానాన్ని అభ్యసనం చేసేవారు తమకు తాము తప్పక తరింపు చేసుకుంటారు. తాను జీవుడు అన్న భావాన్ని పూర్తిగా విస్మరించి ప్రపంచ ధ్యాసే లేకుండా ఆత్మానుసంధాన సుఖంలో ఉండేవారికి ఎక్కడి జననం, ఎక్కడి మరణం. గురువు యొక్క నామాన్ని జపించడం వలన పరమానందం జనిస్తుంది. సర్వ ప్రాణుల్లో భగవంతుని దర్శనం కలుగుతుంది. నామం యొక్క మహిమ ఇంతకంటే వేరే ఏముంటుంది? ఇటువంటి మహిమగల నామం ఉన్న వారికి నేను భక్తితో ప్రణామం చేస్తాను. కాయా వాచ మనస నేను వారికి అనన్య శరణు చొచ్చుతున్నాను. ఈ విషయాన్ని స్పష్టం చేసే ఒక కథను నేను ఇప్పుడు శ్రోతలకు చెప్తాను. మీరు మీ శ్రేయస్సు కొరకు ఏకాగ్ర చిత్తంతో ఆలోచించండి. సాయి సమర్థుని ఆజ్ఞ మేరకు కీర్తిశేషులు కాకదీక్షిత్ నిత్య నియమంగా భాగవతాన్ని పఠించేవాడు అని అందరికీ తెలిసిందే. ఒకరోజు దీక్షిత్తు ముంబైలోని చౌపాటిలో కాకా మహాజన్ ఇంట్లో భోజనం చేసి గ్రంథాన్ని పఠించసాగాడు. అద్వితీయమైన ఏకాదశ స్కందంలో రసభరితమైన రెండవ అధ్యాయాన్ని వింటున్న శ్రోతల మనసులు సుఖశాంతులతో నిండిపోయాయి. బాబా భక్తుడైన మాధవరావు అతనితో సహా కాకా మహాజని ఏకాగ్ర చిత్తంతో భాగవతాన్ని వినడానికి కూర్చున్నారు. భాగ్యం కొద్దీ కథ కూడా చాలా మధురమైంది. శ్రోతల కోరికలను తీర్చి భగవద్భక్తి యందు ప్రీతిని కలిగించే మంచి సందర్భం. కవి, హరి, అంతరిక్ష మొదలైన తొమ్మిది మంది ఋషభకులు దీపకులు చెప్పిన జ్ఞానబోధ ప్రధానము ఆనందదాయకము అయిన మధుర కథ. ఆ తొమ్మిది మంది భగవత్ స్వరూపులు అమితమైన క్షమాశాంతి కలవారు. భాగవత ధర్మ మహిమను వారు వర్ణించగా జనక మహారాజు ఆశ్చర్యపోయాడు. అత్యంత సుఖమైంది ఏది? హరి యొక్క పరమ భక్తి ఎటువంటిది? హరిమాయను దాటే సుగమోపాయం ఏది అంటే శ్రేయస్సును కలిగించే ఉత్తమమైన గురుచరణాలు.
కర్మ, అకర్మ మరియు వికర్మ ఈ అన్నిటి మర్మం ఒకటే. గురువే పరమాత్మ రూపం. గురువు యందు భక్తి భాగవత ధర్మం. హరిచరిత్రను వారి అవతారాల విశిష్టను ద్రుమిలనాథుడు వర్ణించాడు మరియు పురుషావతార లక్షణాలను చెప్పి నారాయణి రూపాన్ని వర్ణించాడు. చమస్ జనక మహారాజుకు భక్తి లేని వారికి పట్టే దుర్గతిని తెలిపి వేద విహిత కర్మలను వదిలిన వారందరూ నాశనమవుతారని చెప్పాడు. హరి సర్వప్రాణుల్లోనూ ఉన్నాడు కనుక ఎవరిని ద్వేషించరాదు. ప్రతి ప్రాణి యందు పరమేశ్వరుని చూడాలి. దేవుడు లేని చోటు అంటూ లేదు. చివర తొమ్మిదవవాడు కరభాజనుడు కృత త్రేతాది యుగాలలో ఏ ఏ దేవతల మూర్తులను పూజించాలి, ఎలా ధ్యానించాలి అని వివరించాడు. కలియుగంలో ఒకటే సాధన, హరి యొక్క గురువు యొక్క చరణ స్మరణ. దానితోనే భవభయహరణం. శరణాగతులకు ఇది ఒక్కటే శరణం. ఈ విధంగా గ్రంథ పఠనానంతరం కాకాసాహెబ్ ఈ నవనాథుల చర్యలు వారి మనోవృత్తి అంతుపట్టనివి కదా అని అన్నాడు. మాధవరావుతో ప్రేమగా, ఈ భక్తి ఎంత కఠినమైంది, మన వంటి మూఢులకు అంతటి శక్తి ఎక్కడిది? జన్మ జన్మలకు ఇది సాధ్యం కాదు. గొప్ప దిట్టలైన ఆ నవనాథులెక్కడా? మొదటి నుండి పాపులమైన మనం ఎక్కడా? ఈ భక్తి అంత సులభ సాధ్యమా? సచ్చిద్రూపులైన వారు ధన్యులు. మనకు ఈ భక్తి లభిస్తుందా? మనకిక తరుణోపాయమేది? నేను హతాశుడినైపోయాను, ఈ జన్మ వ్యర్థమైపోయింది అని అన్నాడు. కాకాసాహెబ్ ప్రేమమయుడైన భక్తుడు. అతని మనసు స్థిరంగా ఉండక చంచలమై ఎందుకు తపన పడుతున్నాడు అని శ్యామ మనసులో బాధ. శ్యామ అంటే మాధవరావుకు కాకాసాహెబ్పై అభిమానం. అతనికి కాకా యొక్క దైన్యం అసలు నచ్చలేదు. సాయిబాబా వంటి ఆభరణాన్ని పొంది భాగ్యం ఉండి ఇంత దైన్యం ఎందుకు? అతడు జీవించడం వ్యర్థం. సాయి చరణాలలో దృఢమైన విశ్వాసం ఉంటే మనసులో ఇంతటి తపన ఎందుకు? నవనాథుల భక్తి ప్రబలమైందే కావచ్చు, కానీ మన భక్తిలో ప్రేమ లేదు. టీకా సహితంగా ఏకనాథ భాగవతంలో ఏకాదశి స్కంద మరియు భావార్థ రామాయణాన్ని మీరు రోజు పఠించాలని బాబా ఆజ్ఞ కదా. దానిని బట్టి హరినామస్మరణ, గురుస్మరణ సాధన అని బాబా ఆజ్ఞ ప్రమాణం కాదా? దీనితో మనం భవాన్ని తరించగలం, మీకు ఎందుకు చింత అని అన్నాడు. కానీ ఆ నవయోగుల చరిత్ర, వారి అసిధారా వ్రతం ఏ కొంచెమైనా మనకు సాధ్యమా అని కాకా ఇప్పుడు ఆలోచిస్తుండేవాడు. నవయోగుల భక్తియే శ్రేష్టమైంది. అది ఏ సాధనతో లభిస్తుంది? ఆ భక్తి ద్వారానే భగవంతుని సాన్నిధ్యం అని మనసులో వేదన పట్టుకుంది. కూర్చున్నా పడుకున్నా అదే ఆలోచనలతో బాధపడుతుండగా ఆ మరునాడు జరిగిన చమత్కారాన్ని శ్రోతలు సవిస్తరంగా వినండి.
ఆశ్చర్యకరమైన అనుభవాన్ని గమనించండి. ప్రాతకాలమే ఆనందరావు పాకాడే మాధవరావును వెతుకుతూ వచ్చాడు. అది కూడా ఉదయాన్న సరిగ్గా భాగవత పఠన సమయానికి వచ్చి మాధవరావు వద్ద కూర్చొని తన స్వప్న విశేషాన్ని చెప్పసాగాడు. అలా అక్కడ వారిద్దరూ గుసగుసలాడుకోవడం ఇక్కడ గ్రంథాన్ని పఠిస్తున్న వ్యక్తకు వక్తకు శ్రోతలకు మనసులో నిలకడ లేకుండా పోయింది. ఆనందరావు అసలే చంచలమైన మనసు కలవాడు. మాధవరావుతో తన స్వప్నాన్ని చెప్తుండగా ఆ ఇద్దరూ మెల్లగా మాట్లాడుకోసాగారు. దానితో గ్రంథపఠన ఒక్క క్షణం ఆగిపోయింది. అప్పుడు కాకాసాహెబ్, మీరిద్దరూ ఆనందంగా ఉన్నారు, ఏమిటి విశేషం, అదేమిటో మాకు కూడా చెప్పండి అని అన్నాడు. అందుకు మాధవరావు, నిన్ననే కదా నీకు సంశయం కలిగింది, దానికి సమాధానం వెంటనే దొరికింది. తరింపజేసే భక్తి యొక్క లక్షణాన్ని వినండి. బాబా ఆనందరావుకి కలలో ఎలా దర్శనమిచ్చారో వినండి, మీ సందేహం తొలగిపోతుంది. గురువు పాదాలకు వందనం చేసే భక్తి ఉంటే చాలు అని అర్థమవుతుంది. ఆ స్వప్న వృత్తాంతాన్ని వినడానికి అందరికీ కుతూహలం కలిగింది. ముఖ్యంగా కాకాసాహెబ్కి జిజ్ఞాస. మొదట సంశయం కలిగింది అతనికేగా. అందరి ఆతురతను గని ఆనందరావు కలను శ్రద్ధగా చెప్పసాగాడు. అక్కడ వారంతా కూడా వింతగా వినసాగారు. నేను ఒక సముద్రంలో నీటిలో నడుం వరకు నిలబడి ఉన్నాను. అక్కడ అకస్మాత్తుగా శ్రీ సాయి సమర్థులు నా దృష్టికి కనిపించారు. వారు రత్న ఖచ్చిత సింహాసనంపై విరాజమానులై ఉన్నారు. వారి చరణాలు నీటి లోపలే ఉన్నాయి. అటువంటి దృశ్యాన్ని చూశాను. మనోహరమైన వారి రూపాన్ని చూసి నాకు అత్యంత సంతోషం కలిగింది. అది కళ అన్న భావనే లేదు. వారి దర్శనంతో మనసుకు ఆనందం కలిగింది. ఎంతటి విశిష్టమైన యోగం! అక్కడే నిలబడి ఉన్న మాధవరావు భక్తావేశంతో, ఆనందరావు, బాబా పాదాలపై పడు అని చెప్పాడు. అలా చేయాలని నాకు కూడా చాలా కోరికగానే ఉంది. కానీ బాబా పాదాలు నీటిలో ఉన్నాయి. అవి నా చేతికి ఎలా అందుతాయి? నీటిలోని ఆ పాదాలపై శిరస్సు ఎలా వంచను? ఇప్పుడు నేనేం చేయాలో నాకే అర్థం కావడం లేదు అని అన్నాను. అప్పుడు మాన మాధవరావు బాబాతో ఏమన్నాడో వినండి. దేవా, నీటిలో ఉన్న మీ పాదాలను పైకి తీయండి అని. అలా అనగానే వెంటనే బాబా తమ పాదాలను బయటికి తీశారు. అప్పుడు ఆనందరావు ఆలస్యం చేయకుండా బాబా పాదాలను పట్టుకుని వందనం చేశాడు. బాబా పాదాలను అతడు అలా గట్టిగా పట్టుకొని ఉన్నప్పుడు వారు, నీవు భయపడవలసిన అవసరం లేదు, నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదించారు. జరీ అంచు ధోవతిని మా శ్యామకివ్వు, అది నీకు శుభదాయకం అని కూడా చెప్పారు. వారి ఆజ్ఞను శిరసా వహించి జరీ అంచు ధోవతిని తెచ్చాను. కాకాసాహెబ్, మీ చేతులతో దీనికి మాధవరావుకి ఇచ్చి అతడు స్వీకరించేలా చెయ్యండి. నా ఈ విన్నపాన్ని మన్నించండి.
మాధవరావు దీనిని కట్టుకునేలా చెయ్యండి, నాకు సంతోషం కలుగుతుంది, నేను మీకు చాలా కృతజ్ఞుడవుతానని అన్నాడు. అతని మాటలను మాధవరావు స్వయంగా విన్నాడు కానీ కాకాసాహెబ్ ఇచ్చిన ధోవతిని అతడు స్వీకరించలేదు. అతడు తన మనసులోన, ఇది స్వప్నమే, నాకు సూచనగా ఏదైనా దృష్టాంతం కలిగితే తప్ప నేను ఈ వస్త్రాన్ని తీసుకోను అని అనుకున్నాడు. అప్పుడు కాకాసాహెబ్ బాబా అభిప్రాయాన్ని తెలుసుకుందాం, తీసుకోవటం మంచిదా కాదా అని చీటీల ద్వారా తెలుసుకుందాం, బాబా ఇచ్చిన చీటీ ప్రకారం వారి ఆజ్ఞను స్వీకరించుదామని బాగా నిశ్చయించుకొని చీటీలలో వ్రాసి బాబా పాదాల వద్ద ఉంచాడు. కాకాసాహెబ్ తన భారానంతా సాయిపైనే ఉంచేవాడు. బాబా అభిప్రాయాన్ని ముందుగా తీసుకున్న తర్వాతే ఏ పనైనా చేసేవాడు. ఆ విధంగా బాబా శరీరంతో ఉన్నప్పుడు చేసేవాడు. వారి తర్వాత కూడా చీటీలు వేసి బాబా ఆజ్ఞను తీసుకునేవాడు. ఆ ఆజ్ఞను తప్పక పాలించేవాడు. పని చిన్నదైనా పెద్దదైనా చీటీల ద్వారా బాబా ఆజ్ఞను తీసుకోకుండా ప్రాణం పోయినా ఏ పని చేసేవాడు కాదు. బాబా ఆజ్ఞయే ప్రమాణం. ఒకసారి బాబా చరణాలకు అంకితం చేసిన శరీరం మంది కాదు, దాని వ్యవహారం పైన మనకు అధికారం ఎక్కడిది అన్న ఈ దృఢభావంతో లక్షల రూపాయల సంపదనను కాలద్రోసుకున్నాడు. కానీ తన నిశ్చయాన్ని మరణం వరకు పాటించాడు. నీ భక్తి ఫలిస్తుంది, నీకోసం నేను విమానం పంపి దానిలో నిన్ను కూర్చుండబెట్టి తీసుకుని పెడతాను, నువ్వు నిశ్చింతగా ఉండు అన్న బాబా యొక్క అనుగ్రహ వచనం అక్షరం అక్షరం అనుభవమైంది. కాకా నిర్యాణం గురించి సాయిలీలా పాఠకులకు తెలుసు. ఆ విషయం గుర్తుకు వస్తే విమాన ప్రయాణం అంటే ఇంతకంటే వేరే ఏముంటుంది అని అనిపిస్తుంది. ఆనందంగా గురువునామాన్ని స్మరిస్తుండగా ఎటువంటి అనాయాస మరణం! కాకా దీక్షిత్ తన నిశ్చయంలో దృఢంగా ఉండేవాడు. అతని మనస్సు ఎప్పుడూ సాయి చరణాల్లో ఉండేది. దానినే ఇష్టులకు మిత్రులకు కూడా నేర్పించి గురుచరణాలలో విలీనమైపోయాడు. ఇప్పుడు పూర్వకథా సంధానం. ఆనందరావు మాధవరావు ఇద్దరూ కాకపైని ప్రీతితో చీటీలోపాయాన్ని ఒప్పుకున్నారు. వెంటనే చీటీలను రాయించారు. ఒక చీటీలో ధోవతిని తీసుకో అని, రెండవ దానిలో తీసుకోవద్దు అని వ్రాసి సాయి యొక్క చిత్రపటం కింద వారి పాదాల వద్ద ఉంచారు. అక్కడ ఉన్న ఒక బాలునితో ఒక చీటీని తీయించగా దానిలో ధోవతి స్వీకరించమని ఆజ్ఞ అయింది. మాధవరావుకు బాబా స్వప్నంలో చెప్పినట్లుగానే చీటీలో కూడా ఉండడం అందరికీ ఆనందం కలిగించింది. జరీయంచు ధోవతిని శ్యామ చేతుల్లో ఉంచారు. ఆనందరావు కల, కాకా చీటీ రెండూ కలవగానే ఆ ఇద్దరికీ సంతోషం పరమానందం కలిగాయి. మాధవరావు తనలో ఆనందించాడు, ఆనందరావు సంతోషపడ్డాడు. సాయి భక్తి పరిపుష్టి కాగా కాకా సంశయం తొలగింది. ఈ కథాసారాన్ని ఎవరికి వారు ఆలోచించాలి. గురువు చరణాలయందు శిరస్సు నుంచి గురువు నోటి నుండి వెడలైన వచనాలనందు ధ్యానముంచాలి.
మన భూమిక, మన స్థితిగతులు, మన చిత్తవృత్తి మనకంటే మన గురువుకే బాగా తెలుస్తుంది. మనలను ఉద్ధరించే బాధ్యత వారిదే. రోగానికి తగిన విధంగా ఔషధం, అనుపానం వల్లే సద్గురువు భవరోగ నివారణానికి శిష్యులకు నియమాలను విధిస్తారు. వారు స్వయం ఆచరించే దానిని మనం అనుసరించకూడదు. గురువు నోటి నుండి మీ కొరకు విడలేని వచనాలను ఆచరించాలి. ఆ మాటలపైనే మనస్సు నుంచి నిత్యం వానినే మననం చెయ్యాలి. అవే మీ ఉద్ధరణకు ఉపయోగపడతాయని ఎప్పుడు గుర్తుంచుకోవాలి. గురువు చెప్పిన పురాణం కానీ గ్రంథంలోని విషయం కానీ వారి వచనాలను స్పష్టం చేయడం కోసమే వారి ముఖ్యోపదేశాన్ని ధ్యానంలో ఉంచుకోవాలి. అవి మనకు వేద జ్ఞానం. ఏ సత్పురుషుని వచనాలనైనా అనుమానించకూడదు. కన్నతల్లిలా అన్యులెవరు చూస్తారు? తల్లికి తన బిడ్డల యందు నిజమైన వాత్సల్యం ఉంటుంది. బిడ్డలు కోరిన దాన్ని తీరుస్తుంది. ఆ తల్లి సుఖం బిడ్డలకు తెలియదు. సాధువులు సృష్టిలో లెక్కలేనంత మంది, కానీ మన తండ్రి మన తండ్రి అని సాయి నోటి నుండి వెలిగిన కరుణావచనాన్ని మీ హృదయ ఫలకంపై చిత్రించుకోండి. సాయి నోటి నుండి వెలువడిన వచనాలయందే ధ్యానం ఉంచండి. ఆ దయామయులే చివరికి మన తాపత్రయాలను శమింపచేస్తారు. వారి కళ వారికే తెలుసు. వారి ఆ కళాకౌశలాన్ని మనం కళ్ళతో చూడాలంతే. సహజంగా అవలీలగా సంభవించే వారి లీల ఎంత అద్భుతం! ఎవరు ఏది చెప్పినా ఆ మాటలన్నిటినీ వినండి. మీ ధ్యానాన్ని, మీ ధ్యేయాన్ని వదలకండి. గురువు యొక్క వచనాలను మర్చిపోకండి. ఇదే పరమ శుభప్రదము. ఇందులోనే భవభయహరణము. ఇందులోనే గ్రంథాలు, పురాణాలు, జపతప అనుష్ఠానాలు ఉన్నాయి. సారాంశం: గురువుని ప్రేమించండి. వారికి అనన్య భావంతో నమస్కరించండి. సూర్యుని ఎదుట అంధకారం ఎక్కడుంటుంది? అట్లే గురువు వద్ద భవసాగరం ఉండదు. సృష్టిలో దగ్గరలో కానీ దూరంలో కానీ సప్త సముద్రాలకు అవతల ఉన్నా ఎక్కడ ఉన్నా సరే గురువు శిష్యుల యందు అత్యంత ప్రేమ కలిగి ఉంటారు. ఇలా వ్రాస్తూ వ్రాస్తూ ఉంటే ఒక కథ గుర్తుకొచ్చింది. ఒకరిని చూసి మరొకరు అనుకరిస్తే ఆపదలు ఎలా సంభవిస్తాయి అని. ఒకసారి బాబా మసీదులో మహల్సాపతితో ఉండగా వారికి అకస్మాత్తుగా పూర్వం చెక్క పలకపై శయనించిన విషయం గుర్తుకొచ్చింది. ఆ చెక్క సుమారు ఒక అడుగు వెడల్పు మాత్రమే. దానిపై పడుకోవడానికి దానికి రెండు వైపులా పాత గుడ్డ పీలికలను కట్టి మసీదు దూలానికి అడ్డంగా వేలాడగట్టేవారు. చీకటిలో పడుకోకూడదని బాబా తల వద్ద కాళ్ల వద్ద దీపాల నుంచి అవి రాత్రంతా వెలుగుతుండగా ఆ చెక్క పైన శయనించేవారు. ఈ చెక్క పలక వృత్తాంతాన్ని అంతా ఇదివరకే ఒక అధ్యాయంలో వర్ణించాను. ఇప్పుడు దాని మహత్వాన్ని వినండి.
ఒకసారి బాబా ఈ చెక్క పలక గొప్పతనాన్ని వర్ణించగా కాకాసాహెబ్ దీక్షిత్కి కలిగిన ఆ ఆలోచనను వినండి. అతడు బాబాతో, మీకు ఆ చెక్క పలకపై శయనించాలన్న కోరికగా ఉంటే ప్రేమగా ఒక చెక్క పలకను వెల్లడకట్టిస్తాను, మీరు సుఖంగా పడుకోవచ్చు అని అన్నాడు. బాబా అతనితో, మహల్సాపతిని కింద వదిలి నేను పైన ఒక్కడిని ఎలా పడుకోగలను, నేను కింద బాగానే ఉన్నాను అని జవాబిచ్చారు. అప్పుడు కాకా ప్రేమగా మరొక చెక్క పలక కట్టిస్తాను, మీరు ఒకదానిపై మహల్సాపతి, రెండో దానిపైన శయనించండి అని చెప్పారు. ఆ మాటకు బాబా, అతడు చెక్కపై ఎలా పడుకోగలడు? శరీరంలో సుగుణ సంపద ఉన్నవాడే చెక్కపైన పడుకోగలడు. చెక్క పలకపై పడుకోవడం సులభం కాదు. నేను తప్ప ఎవరూ దానిపై శయనించగలరు? నిద్రను వదిలి కళ్ళు తెరుచుకుని ఉండగలవారే దానిపై శయనించగలరు. నేను నిద్రించేటప్పుడు నా సన్నిధిలో నా గుండెపైన చెయ్యి వేసి కూర్చుండమని అతనికి చెప్పాను. ఆ పని కూడా చేతకాలేదు. కూర్చున్న చోటే కునుకు తీస్తాడు. అతనికి ఈ చెక్క ఏం పనికిరాదు. ఈ చెక్క పలక నాకు మాత్రమే పక్క. నా హృదయంలో నామస్మరణ జరుగుతుంటుంది. అక్కడ చేతిని ఉంచి చూడు. నేను నిద్రిస్తే నన్ను మేలుకొలుపు అని అతనిని ఆజ్ఞాపించగా అతనికే నిద్ర వచ్చి అతని చెయ్యి బరువెక్కి రాయిలా అవుతుంది. నేను భగత్ అని అనగానే అతని నిద్ర ఎగిరిపోయి ఆందోళన పడతాడు. నేలపైన సరిగ్గా కూర్చోలేనివాడు, ఆసనంపై స్థిరంగా ఉండలేనివాడు, నిద్రాతమ కింకరుడైన ఆ నరుడు పైన ఎలా పడుకోగలడు అని అన్నారు. అలా బాబా భక్తులపైని ప్రేమతో సందర్భానుసారం మన శక్తి కొలది మనం చేస్తూ ఇతరులను వారి వారి ఇష్టానుసారం చెయ్యనివ్వండి అని చెప్పేవారు. సాయినాథుని లీల అగాధం కనుక హేమాడ్ వారి చరణాలను ఆశ్రయించగా బాబా కూడా అతనిని తమ కృపతో ఆశీస్సులతో ఎప్పుడూ తమ స్మరణలో ఉంచారు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడపంతి విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో శ్రీ గురు చరణ మహిమ అను నలభై ఐదవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.